Hi friends, welcome back to my channel S L Telugu vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటో తెలుసా అండి? కౌజు పిట్ట సిక్స్టీ ఫైవ్. కౌజు పిట్ట ఈ రోజుల్లో అందరికీ తెలుసు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనం చికెన్ ఏ ఎలాగైతే చేస్తామో అలాగే దీంతో సిక్స్టీ ఫైవ్ చేసుకుంటాము. హెల్త్కి ఏ హాని లేనిది, ఫ్యాట్ అస్సలు లేనిది ఇది. ఈ పిట్ట మాంసము చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు ఇప్పుడు ముందుగా చూపిస్తాను. కౌజు పిట్ట నేను ఒక ఆరు తీసుకున్నానండి. ఇలా ఈ పీసెస్ ఇలా కట్ చేసి ఆరు పిట్టలు తీసుకున్నాను. దీనికి కావాల్సిన మసాలా అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము, ఒకటిన్నర టీ స్పూను ధనియాల పొడి. ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్ కబాబ్ మసాలా అండి. తర్వాత సాల్ట్ టేస్ట్కు తగినంత, తర్వాత కార్న్ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ చెక్క నిమ్మ నిమ్మకాయ. ఇవండి. నేను ముందుగా ఈ కౌజుపిట్ట మాంసాన్ని ఉప్పు, పసుపు, అలాగే నిమ్మకాయ వేసి నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీన్నంతా కూడా ఈ మసాలా అంతా యాడ్ చేసుకొని మనము మ్యాగ్నిష్ చేసి పెట్టుకోవాలి. ఇది తొందరగానే మ్యాగ్నిష్ అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఇప్పుడు ఒక్కొక్కటి మనం వేసి మ్యాగ్నిష్ చేద్దాము. ముందుగా మనము కౌజుపిట్ట మాంసాన్ని తీసుకుందాము. అలాగే పిట్ట పిట్టగా కూడా వేసుకోవచ్చు, తందూరి లాగా, అట్లా కూడా బాగుంటుంది. అది కూడా ఒకసారి మీకు చేసి చూపిస్తాను. వాటర్ లేకుండా తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక spoon, cornflour two tea spoons వేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా బైండింగ్ కోసం మాత్రమే కార్న్ఫ్లోర్ మనము వేసుకోవడము. అలాగే ఇక్కడ మీకు చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపి వేసేసుకుంటున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఈ లెమన్ జ్యూస్ వల్ల మనకి నీసు వాసన రాకుండా ఉంటుందండి. మసాలా కూడా మాంసానికి బాగా పడుతుంది. ఇదంతా కూడా మనము మొత్తం మాంసంలో ఈ మసాలా అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. అంతే అండి, వాటర్ వేయకూడదు. వాటర్ వేసామంటే లిక్విడ్గా అయిపోతుంది.
చూడండి, మసాలా అంతా నేను ఈ పిట్ట మాంసానికి ఇలా కలిపేశాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనము మ్యాగ్నేట్ చేసి పెడదాము. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకోవచ్చు ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మీకు చూపిస్తానండి.
చూడండి, నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, మ్యాగ్నేట్ చేసి పెట్టాను కౌజుపిట్ట మాంసాన్ని. ఇది ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎన్నో ఉన్నాయి ఇందులో. మనము ఫ్లేము సిమ్లోనే పెట్టుకొని, అంటే I mean medium flame పెట్టుకొని చేసుకుందామండి. త్వరగా ఫ్రై అయిపోతుంది. మనము ఇది కష్టపడాల్సిన పని లేదు. ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకుందాము. ఈ కౌజుపిట్ట మాంసం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అందులో మనకి బాగా ఇప్పుడు ప్ర ప్రస్తుత రోజుల్లో మనము కరోనాతోటి బాధపడుతున్నాం కదా. కరోనా రోజుల్లో ఈ కరోనా రోజుల్లో మనకి ఇమ్యూనిటీ పవరు మన ఆరోగ్యానికి చాలా అవసరము. ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుందండి ఈ మనకి కౌజుపిట్ట మాంసము. అంతేకాదు రక్తాన్ని వృద్ధిపరుస్తుంది, మన కంటి చూపుని కూడా మెరుగుపరుస్తుందండి. అంతేకాకుండా ఇంకా చాలా అపాయకరమైన గుండె జబ్బుల్ని, హై బీపీని కంట్రోల్ చేస్తుందండి ఈ మాంసం తినడం వల్ల. ఇందులో ఫ్యాట్ అనేది అస్సలు ఉండదు మనకి. చికెన్ కన్ చికెన్తో పోల్చుకుంటే ఇది చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నది. ఆస్తమా, దగ్గు లాంటివి రోగాల్ని కూడా మనకి లేకుండా చేస్తుంది, నయం చేస్తుందండి. ఈ రోజుల్లో మనకి నా ఈ దగ్గులు, ఈ జలుబు ఇలాంటివి రాకుండా ఉండాలి అని అంటే తరచుగా మన ఫుడ్లో ఈ కౌజుపిట్ట మాంసాన్ని చేర్చుకోవాలి. అప్పుడు మనము ఈ ఆస్తమా ప్రాబ్లం నుంచి, అలాగే ఈ కరోనా, ఈ ఆస్తమా ఉండేవాళ్ళు, అలాగే ఈ దగ్గు జలుబు ఉండే వాళ్ళకి కరోనా తొందరగా అటాక్ అయ్యే అవకాశం ఉందండి. అంతేకాకుండా ఇప్పుడు మనకి క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది, వింటర్ సీజన్ స్టార్ట్ అయింది, మనకి రెయిన్స్ కూడా బాగానే పడుతున్నాయి. ఈ చల్లని వాతావరణంలో కరోనా ఎక్కువగా విజృంభిస్తుంది, అంటుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కనుక మనము దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అని అంటే ఇలాంటి హెల్తీ ఫుడ్స్ని మనము రెగ్యులర్గా మన ఫుడ్లో చేర్చుకోవాలి.
ఈరోజు ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు వాళ్ళు విడుదల చేసిన నివేదిక ప్రకారము మనకి చికెను అలాగే కౌజుపిట్ట మాంసము ఎక్కువగా తింటున్నారు జనాలు. అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనే ఒక అవేర్నెస్ అయితే ప్రతి ఒక్కరిలో ఉంది. మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అలాగే మంచి రుచికరమైన ఫుడ్ను కూడా తినాలి అని అంటే మనము ఈ విధంగా మన ఆరోగ్య ప్రయోజనాలున్న ఇలాంటి మాంసాన్ని తీసుకోవడం మంచిది. లక్షల కేజీలు చికెన్ తింటున్నారని మా జిల్లాలో ఆహార నివేదిక ప్రకటించింది. చికెన్తో చేసుకునే వెరైటీలన్నీ కూడా మనము ఈ కౌజుపిట్ట మాంసంతో చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా తేలిగ్గా పొట్టకి ఇబ్బంది లేని ఫుడ్డు, జీర్ణ వ్యవస్థని సైతం మనకి సరిచేస్తుందండి ఈ మాంసము. అలాగే అంతేకాకుండా కొంతమంది చిన్నపిల్లలకి, యవ్వనంలో ఉండే పిల్లలకి స్కిన్ అంతా కూడా మనకి ముడత పడిపోతూ ఉంటుంది, అంటే ముసలి వయసు ముసలితనం కనపడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎక్కువగా ఈ మాంసాన్ని తింటే ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళు విముక్తి చెందవచ్చు. ఈ మాంసం తినడం వల్ల అలాంటి ప్రాబ్లం అంటే యంగ్ ఏజ్లోనే ముసలితనం కనిపించే ఆ విధానము, ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుందండి. అంతేకాకుండా హై బీపీ కూడా కంట్రోల్ అవుతుంది, గుండె జబ్బులు క్లియర్ చేస్తుంది, జీర్ణ వ్యవస్థని బాగు చేస్తుంది, కిడ్నీలో రాళ్ళు ఉంటే కరిగిపోతాయి. చూడండి, మనకి ఈ కౌజుపిట్ట మాంసం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. పైగా ఆస్తమా, దగ్గు ప్రజెంట్ రోజుల్లో రాకూడని ప్రాబ్లమ్స్ అవి. ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అని అంటే ఇలాంటి మాంసాన్ని మనము రెగ్యులర్గా కర్రీ రూపంలోనో ఇలా ఫ్రై రూపంలోనో ఏదో ఒక రూపంలో రెగ్యులర్గా మనం తీసుకుంటూ ఉంటే మనము ఈ కరోనా నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇమ్యూనిటీ పవర్ని కూడా మనకి పెంచుతుందండి మన బాడీలో. ప్రజెంట్ మనకి ఇమ్యూనిటీ పవరే ఎక్కువ కావాలి, ఎందుకంటే ఇమ్యూనిటీ ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళు ఎక్కువ శాతం కరోనాకి లోనయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కౌజుపిట్ట మాంసాన్ని రెగ్యులర్గా మీ ఆరోగ్య మీ ఆహారంలో భాగం చేసుకోమని నేనైతే చెప్తున్నాను. మీకు ఒక సలహా మాత్రమే ఇది, నాకు తెలిసిన విషయాల్ని మీతో షేర్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఇది నాకు నేనుగా చెప్తున్న విషయాలు కాదు, నేను రెఫర్ చేసి కౌజుపిట్ట మాంసం గురించి నేను రెఫర్ చేసి తెలుసుకున్న విషయాలు ఇవి. చూడండి, మనకి ఫ్రై రెడీ అయిపోయింది. కౌజుపిట్ట మాంసం సిక్స్టీ ఫైవ్, మనకి చికెన్ సిక్స్టీ ఫైవ్ లాగా కౌజుపిట్ట సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందండి. ఇంకా మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. నేను ముందుగా టిష్యూ రెడీ చేసి పెట్టుకున్నాను, టిష్యూ పేపరు.
ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా వెళ్ళిపోతుందండి మనకి. పైగా ఇందులో ఫ్యాట్ ఉండదు కాబట్టి చాలా చాలా మంచిదండి. సూపర్ టేస్ట్ ఉంటుంది మాంసం కూడా. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఎటువంటి అనుమానము లేకుండా తినగలిగిన మాంసం అండి ఇది. మనకి రెడ్ మీట్ కన్నా కూడా చికెన్ బెస్ట్, చికెన్ కన్నా ఇది బెస్ట్ అండి. చికెన్లో కూడా నాటుకోడి అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి కంపల్సరీ ఇలాంటివి మీ ఆరోగ్యంలో ఇలా నేను ఇప్పుడు చెప్పిన ఈ ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో అనారోగ్య ప్రాబ్లమ్స్, అలాంటి వాళ్ళు దీన్ని రెగ్యులర్గా మీ ఫుడ్లో భాగంగా చేసుకొని ఆ రిజల్ట్స్ని మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ మాంసాన్ని మీ ఆహారంలో రెగ్యులర్గా చేర్చుకొని టేస్ట్ చూడండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.